చేయి పట్టుకో నా చేయి పట్టుకో, నేను జారిపోకుండా నే పడిపోకుండా, యేసు నా చేయి పట్టుకో. నేను జారిపోకుండా నే పడిపోకుండా, యేసు నా చేయి పట్టుకో. కృంగిన వేళ ఓదార్పు నీవేగా, నన్ను ధైర్యపరచు నా తోడు నీవేగా. కృంగిన వేళ ఓదార్పు నీవేగా, నన్ను ధైర్యపరచు నా తోడు నీవేగా. మరువగలనా నీ మధుర ప్రేమను, మరువగలనా నీ మధుర ప్రేమను, యేసు నా జీవితాంతము, యేసు నా జీవితాంతము. చేయి పట్టుకో నా చేయి పట్టుకో, నేను జారిపోకుండా నే పడిపోకుండా, యేసు నా చేయి పట్టుకో.
లోక సంద్రము పై పైకి ఎగసిన విశ్వాసం నావలో కలవరిగిరేగిన, లోక సంద్రము పై పైకి ఎగసిన విశ్వాసం నావలో కలవరిగిరేగిన, నిలువగలనా ఒక నిమిషమైనను, నిలువగలనా ఒక నిమిషమైనను, యేసు నా చేయి విరచిన, యేసు నా చేయి విరచిన. చేయి పట్టుకో నా చేయి పట్టుకో, నేను జారిపోకుండా నే పడిపోకుండా, యేసు నా చేయి పట్టుకో. నే జారిపోకుండా నే పడిపోకుండా, యేసు నా చేయి పట్టుకో. నన్ను బలపరచు యేసునందే నేను సర్వము చేయగలను. నన్ను స్థిరపరచు క్రీస్తునందే నేను సమస్తం చేయగలను. సాధ్యముగానిది ఏదియు లేదే, అన్నీ సాధ్యమే యేసులో. సాధ్యముగానిది ఏదియు లేదే, అన్నీ సాధ్యమే క్రీస్తులో. నన్ను బలపరచు యేసునందే నేను సర్వము చేయగలను. నన్ను స్థిరపరచు క్రీస్తునందే నేను సమస్తం చేయగలను. నీతిని చీచి బాతము వేసి నరులను నడిపించినే, బంధము చీచి దాహము తీర్చ నీతిని పుట్టించినే, నీతిని ద్రాక్ష రసముగా మార్చెనే, నీటిపై నడిచెనే, నీతిని అరిచెనే, నా కన్నీటిని నాట్యముగా మార్చెనే, జీవజలమైన నా యేసయ్య సాధ్యముగానిది ఏదియు లేదే, అన్నీ సాధ్యమే యేసులో. సాధ్యముగానిది ఏదియు లేదే, అన్నీ సాధ్యమే క్రీస్తులో. నన్ను బలపరచు యేసునందే నేను సర్వము చేయగలను. నన్ను స్థిరపరచు క్రీస్తునందే నేను సమస్తం చేయగలను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను ధరించెను. యెహోవా నా మొరలాలించెను, మొరలాలించెను, తన మాదయను నన్ను ధనించెను. ఆని సరదీన ఏను తగున దుహాయనెదు ధ్వనిగా ఇంచి మనిపెను. యెహోవా నా మొరలాలించెను, తన మాదయను నన్ను ధనించెను. పిచాచిగనమి బరగోతెను, తన వశాన నను నిలువబెత్తెను. పిచాచిగరమి బరగోతెను, తన వశాన నను నిలువబెత్తెను. ప్రశాంత మధుర సువిశేష ఫల నిషాదముల చేసేదీచెను. యెహోవా నా మొరలాలించెను, తన మాదయను నన్ను ధనించెను. మదావలము బోధునామది తన ప్రతిజ్ఞవాక్యము శాంతి. మదవలము బోధునామది తన ప్రతిజ్ఞవాక్యం శాంతి. యదే చలనిధి గురించి పాపకు మొదల్పుద నరికి దరికి దీచెను. యెహోవా నా మొరలాలించెను, తన పావనమాతయను నన్ను ధరించెను. సమస్త మానవ సమానుభవము సమస్త మానవ సమానుభవములు సహించి దహించి ప్రేమించగలని సమానులేవరు ప్రభు, నీ సమానులేవరు ప్రభు, సమానులేవరు ప్రభు. ఓ పావనాత్మురా, ఓ పుణ్యశీలురా, ఓ పావనాత్మురా, ఓ పుణ్యశీలురా, పాపాత్ములదు బ్రోవ పరమాత్మ సుతుని సమానులేవరు ప్రభు, నీ సమానులేవరు ప్రభు, సమానులేవరు ప్రభు. సమస్త మానవ సమానుభవము సమస్త మానవ సమానుభవములు సహించి వహించి ప్రేమించగలని సమానులేవరు ప్రభు.
Uh, uh, praise the Lord, everyone. Uh, greetings to you in the matter of Lord Savior Jesus Christ. Uh, myself, Jason John Wesley. Uh, I am from Hyderabad for, for the glory of God this day. నేను ఒక చిన్న ఒక సాక్ష్యం చెప్తున్నా. దేవుడు నాకు ఈ అద్భుతంగా చేసిన నా జీవితంలో ఆ, ఆయనే నాకు ఇది మంచిగా చేసిన ఆ దేవుడే. సో చిన్నప్పటి నుంచి నాకు అస్సలు మాటలు పలకరాలేదు. అమ్మ నాన్న ఆ, నేను అసలు పలకలేదు. మా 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 మమ్మీ మమ్మీ డాడీ పాపం వరి అయి ఏమైంది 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 బిడ్డ ఏమైంది చెప్పి నాకు మాటలు పలక రాలేదు. ఏడ్చి ఏడ్చి గట్టిగా ఏడ్చి ఆ దేవుడికి ప్రార్థన మనసు చేసి, ఆ, దేవా ఆ, నా కొడుకుకు మాటలు పలక రావాలని చెప్పి ఆ, దేవుడు మనసుతో ఆ, ప్రార్థన మనసు ఇట్లా చేస్తున్నారు. దాని దానిలోపు తర్వాత ఏమైంది, ఆ, హాస్పిటల్లో ము మేము మమ్మీ డాడీ ముగ్గురు ఆ, హాస్పిటల్ వెళ్ళినాం. అయితే డాక్టర్ వచ్చింది. డాక్టర్ వస్తే ఏమైంది చెప్తే అది ఆపరేషన్ థియేటర్లో అది కార్డ్ ప్రాబ్లం ఉంది, నెక్ టంగ్ ప్రాబ్లం ఏదో ప్రాబ్లం ఉంది. సో డాక్టర్ ఇక్కడ ఆపరేషన్ థియేటర్ తీసుకుపోయి మా నాన్న అక్కడ నిలబడి పాపం టెన్షన్ అయ్యి నర్వస్ అయ్యి చెప్పి నిలబడి మళ్ళా మళ్ళా ప్రా మళ్ళా ప్రే చేసి దేవా నా కొడుకుకు మాట పలకాల చెప్పి మనసులో అట్లా కంటిన్యూస్గా అట్లా ప్రే చేస్తూ ప్రే చేస్తూ ఆ, దేవుడు ఆ, ఆ ప్రార్థన జవాబు ఇస్తున్నారు. దాని దానిలోపు ఏమైంది, డాక్టర్ వచ్చినాక ఆ, డా డాక్టర్ వచ్చినాక డాడీ అడుగుతూనే నీ కొడుకుకు టంగ్ ప్రాబ్లం ఉంది, నెక్ ప్రాబ్లం ఉంది చెప్పి అసలు మాటలు పలక రాలేదు చెప్పి. సో అయితే డాక్ అయితే మా నాన్న ఎంత ఎంత ఖర్చు ఉంది దేనికి ఇది ఖర్చు చేయ చెప్పి ఒక రెండు లక్ష అవుతుంది చెప్పి, ఆ, మా మా నాన్న ఎంత షాక్ ఎంత షాక్ అయ్యి చెప్పి నా దగ్గర ఒక ఒక పుట్టలాగా ఒక పైసా లేదు చెప్పి చేతి జోడించి బెగించేసి, డాక్టర్ నా దగ్గర ఒక్క ఒక పైసా లేదు, నాకు దగ్గర ఒక సింగిల్ నాకు ఒక సింగిల్ మనీ ఉంది, నాకు ఒక్కొక్క ఒక లక్ష మీద ఒక బనీ మనీ లేదు చెప్పి చేతి జోడించి ప్లీజ్ ప్లీజ్ డాక్టర్ మా కొడుకుకు కట్ చేయాలి చెప్పి, సరే డాక్టర్ ఏం కావాలో చెప్తే ఏం చేయాలి చెప్పి, then after discharge అయినాక మా డాడీ సిగ్నేచర్ చేసి మళ్ళీ తిరిగి ఇంటికి పోయినాక కింద కూర్చొని దేవుడికి పైన చూసి కంటిన్యూస్ ప్రే చేస్తూ, no food, no drinking water, only continuous pray చేస్తూ ప్రే చేస్తూ దేవుడు వింటున్నారు. దానిలో తర్వాత ఏమైంది, స్కూల్లో లేట్ జాయిన్ అయినా. లేట్ జాయిన్ అయినాక నేను ఫైవ్ ఇయర్స్ ఉండే, నేను చిన్నప్పుడు నర్సరీలో ఉండే. సో మా daddy everyday morning eight o'clock అట్లా వదిలేస్తారు, నేను ఇట్లా పట్టుకొని. వాళ్ళందరూ నవ్వుతారు, అరే ఈ నత్తివారు కదా మాటలు పలకరా చెప్పి నాకు కొడుతున్నారు, తిడుతున్నారు. ఏ ఈ చిన్న ఈ చిన్న బాబుకి మనిషికి మాటలు పలకాలా అని చెప్పి నేను ఏడ్చి ఉరికిపోయి ఉరికిపోయి డాడీ నేను స్కూల్కి పోను డాడీ, వాళ్ళందరూ స్కూల్ పిల్లలు నాకు అందరు నవ్వుతున్నారు, నాకు మాటలు పలకాలని చెప్పి ఏడ్చి మళ్ళీ డాడీ ఏం చెప్పింది, ఏం పర్వాలేదు జేసన్, దేవుడు నీకున్నారు, దేవుడికి నువ్వు విశ్వాసం చెప్పి దేవుడు మనసులో నువ్వు ప్రార్థన చేయి, దేవుడు ఏం కాదు చెప్పి. మళ్ళా నేను మ్యూజికల్ స్కూల్కి పోయినా ఒక టీచర్ ఉండే, నాకు గిటార్ లెసన్ అట్లా నేర్చుకుంటూ చెప్తే, అరే నీకు మూ మూతికి మాటలు పలకాలా చెప్తే నువ్వు ఎందుకు నేర్చుకుంటున్నావు, నీకు గిటార్ వస్తే నీకు మూతి మూతికి పలకాలు రాలేదు చెప్తే నువ్వు ఎందుకు నేర్చుకుంటున్నావు చెప్పి మళ్ళీ ఏడ్చి మళ్ళీ నేను అక్కడ డాడీ పోయి, డాడీ మ్యూజికల్ టీచర్ నాకు తిడుతూ నాకు మాటలు పలకాలా చెప్తే, అయితే మా డాడీ ఏం చేసిండు,
జేసన్ పలికినటువంటి మాటలు మీకు అందరికీ చాలా విచిత్రంగా అనిపిస్తుండొచ్చు. ఎవరికైనా తను మాట్లాడిన మాటలు అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అర్థమైనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఓకే, సో తన ప్రాబ్లం తను ఏం ఎక్స్ప్లెయిన్ చేయగలిగాడు ఎవరైనా చెప్పగలరా? Can you explain what is it? He couldn't speak. Okay, ఇంకా ఆల్ రైట్, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు అందరికీ తెలియాల్సినటువంటి నిజం ఏంటి అని అంటే, జేసన్ వాళ్ళ తల్లిదండ్రులకి రెండవ బాబు, ఫస్ట్ పాప, మళ్ళీ బాబు జేసన్, తర్వాత ఒక చెల్లి. జేసన్ పుట్టుకతో మూగోడు. You heard it right. తను పుట్టుకతో మూగవాడు. ఎనిమిది సంవత్సరాలు అమ్మ నాన్న అని పిలవలేనటువంటి మూగవాడు. ఎనిమిది సంవత్సరాలు, eight years he couldn't even say a single word. వాళ్ళ మమ్మీ డాడీ ఏడ్చారు, రీహాబిలిటేషన్ సెంటర్స్కి పంపించారు, ట్రీట్మెంట్స్ ఇప్పించడానికి ప్రయత్నించారు, స్పెషల్ స్కూల్స్లో పెట్టారు. ఇందాక వాడు ఎక్స్ప్లెయిన్ ట్రై వాడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్న మాట ఏంటి అని అంటే, వాడిని ఏ స్కూల్కి పంపించినా కూడా అక్కడ ఎగతాళి చేసేవారు. వీడు మాట్లాడే మాటలు ఎవరికి అర్థం కాక ఎగతాళి చేసేవాడు. వీడు వచ్చి ఇంట్లో వచ్చి వాళ్ళ నాన్నకి అది ఎక్స్ప్లెయిన్ చేయలేక, ఎందుకంటే వీనికి మాటలు రావు, వీనికి ఎక్స్ప్లెయిన్ చేసేది రాక చాలా సతమతమయ్యారు తల్లిదండ్రులు. ఎయిట్ ఇయర్స్ ఆగిన తర్వాత డాక్టర్స్ దగ్గరికి తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి హైదరాబాద్లో ఒక మంచి డాక్టర్స్ ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తే ఆ డాక్టర్లు చెప్పినటువంటి మాట ఏంటి అని అంటే, మీ బాబుకి ఈ త్రోట్లో ఉన్నటువంటి ఒక ఒక భాగాన్ని కోసి లోపల ఉన్నటువంటి వోకల్ కార్డ్స్కి సంబంధించిన ఒక భాగాన్ని, ఇప్పుడు ఎలాగైతే మనం స్టంట్ వేస్తామో హార్ట్ హార్ట్లో గుండెకి స్టంట్ ఎలాగేస్తామో అలాగా స్టంట్ వేసి ఆ భాగాన్ని ఓపెన్ చేస్తే తప్ప తను మాట్లాడే అవకాశం లేదు అని చెప్పారు. దానికి దాదాపు పదహైదు నుంచి ఇరవై లక్షల దాకా ఖర్చు అవుతుంది. తను చెప్పలేకపోయాడు, చాలా వరకు తనకు జ్ఞాపకం లేదు. ఇప్పుడు తన వయసు పద్దెనిమిది సంవత్సరాలు అయితే తన బిహేవియర్, తన మైండ్ ఎటువంటి స్వభావం అంటే మేబీ ఒక ten years or eleven years. తను ఇప్పటికి కూడా లోకజ్ఞానం లేదు. ఇప్పుడు ఈ మీటింగ్ తర్వాత మీరు కలిసి తనను మాట్లాడిస్తే స్పష్టంగా మీతో మాట్లాడలేడు ఈవెన్ now. కానీ కానీ ఈ ఎనిమిది సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే డాక్టర్స్ ఇలాగా సర్జరీ చేయాలని చెప్పారో, వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ చెప్పిన మాట ఏంటంటే, అయ్యా మాకంత మాకంత డబ్బు లేదు, అంత స్తోమత లేదు. రెండవది, మా బిడ్డ పైన శరీరం పైన ఏ యొక్క కత్తి కాటు కూడా పడకూడదు, అది మాకు ఇష్టం లేదు, మేము తీసుకొని వెళ్ళిపోతాం. తీసుకొని వెళ్ళిపోయి, అమ్మ మరి మీరేం చేస్తారు, వాడు జీవితాంతం మూగవాడిగా ఉండిపోతాడు, కనీసం నోరు తెరిచి మాట్లాడలేని పరిస్థితి మీ వాడికి అయిపోతుంది అని చెప్పారు. ఆ తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట ఏంటి అని అంటే, ఇక్కడున్న పేరెంట్స్ అందరూ వినాలి ఈ మాట. వాళ్ళు చెప్పిన మాట ఏంటి, ఎస్పెషల్లీ వాళ్ళ ఫాదర్ చెప్పిన మాట, మేము నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, ఆయన స్వస్థపరుస్తాడు, వీని కొరకు మేము డబ్బులు ఖర్చు పెట్టలేకపోవచ్చేమో, వీడి కొరకు మేము ట్రీట్మెంట్ ఇవ్వలేకపోవచ్చేమో, but as parents what we can do for him is, ఈ రోజు నుంచి వీడిపైన మేము చేతులుంచి మా బిడ్డ కొరకు మేము ప్రార్థిస్తాం, దేవుని యొక్క వాక్యాల్ని వాడి జీవితంలోకి పలుకుతాం, దేవుని యొక్క స్వస్థతలు వాని జీవితంలోకి పలుకుతామని ఆ ఎయిట్ ఇయర్స్ నుంచి పన్నెండేళ్ళ వరకు నాలుగు సంవత్సరాలు దేవుని దగ్గర పోరాడారు. తల్లిదండ్రులుగా, పేరెంట్స్గా పోరాడి దేవుని కాళ్ళు పట్టుకొని, మీరు నా కొరకు ఏడవకండి కానీ మీ కొరకు, మీ పిల్లల కొరకు ఏడవండి అన్న వాగ్దానం వారు పట్టుకొని they started praying for their son. మీరు నమ్మరు, పన్నెండేళ్ళ వయసు రాగానే దేవుడి బిడ్డను ముట్టడం ప్రారంభించాడు. తన యొక్క వోకల్ కార్డ్స్ అవంటకవే ఓపెన్ అవ్వడం ప్రారంభించింది. నేను ఈరోజు సిఎస్ఐ చర్చ్లో ఇక్కడ కూర్చున్న మీకు అందరికీ ఒక ఛాలెంజ్ విసురుతున్నా. తను పాడినటువంటి లాస్ట్ టూ సాంగ్స్, యెహోవా నా మొరలాలించెను, సమానులెవరు ప్రభో, ఇవి గ్రాంధికమైన తెలుగు, మామూలు తెలుగు కాదు. వీటిని నోటి ద్వారా పలకల్లానంటే అంత కష్టం, అంత ఈజీ కాదు. వీడికి ఈ రోజు వరకు చదువు రాదు, జీరో స్టడీస్, తెలుగు చదవడం రాదు, తెలుగు పలకడం రాదు, వాటిని అర్థం చేసుకోవడం రాదు. కానీ దేవుడు ఈ బిడ్డపైన ఉంచినటువంటి అధికమైనటువంటి కృప, అభిషేకం ఏంటి అని అంటే, ఒక్కసారి విన్నాడంటే విశ్వాసం దా ద్వారా దాన్ని తన జీవితంలో అలాగ ముద్రించుకోగలిగే శక్తి దేవుడిచ్చాడు. మనకున్న టైంని బట్టి నేను ఆపమని చెప్పాను. మేబీ రేపు యూత్ సర్వీస్లో తను మళ్ళీ నిలబడి ఆరాధన చేస్తాడు. ఈ పాటలో ఈ పాటలో ఉన్నటువంటి చరణాలన్నీ కూడా చూడకుండా పాడతాడు. చూసి పాడడానికి మనం కష్టపడతాం, చూడకుండా అవలీలగా పాడతాడు. ఆ రాగాలు ఇప్పటి వరకు తన సంగీతం నేర్చుకోలేదు. అన్న గిటార్ కొడతారు, అన్నకు తెలుసు గిటార్ వాయించాలి అని అంటే అవన్నీ తెలియాలి. క్లాసుకు పంపిస్తే వాళ్ళ డాడీ సంగీతం క్లాస్కి, సంగీతం మాస్టర్ అన్నాడు, నీకు నోరు తెరిచి సరిగమలు పలికేది కూడా రాదురా, నీకేం నేర్పించమంటావు ముగోడా అని తిడితే వీడు ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చేసాడు. వాళ్ళ నాన్నగారు దాన్ని సవాలుగా తీసుకొని, ఛాలెంజ్గా తీసుకొని వాళ్ళ నాన్న వెళ్ళి మ్యూజిక్ నేర్చుకొని వచ్చి వీడి వీడిదైన శైలిలో తండ్రి వీడికి నేర్పిస్తే ఈరోజు ఆ గిటార్ పట్టుకొని నేను చెప్తున్నాను, ప్రొఫెషనల్ గిటారిస్టులు కూడా, సెక్యులర్ గిటారిస్టులు కూడా వాయించలేని వాళ్ళకున్నది టాలెంట్ అయితే వీడిపైన ఉన్నది దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క ఆత్మ అభిషేకం ఈ బిడ్డపైన నేను చెప్తున్నాను. నిలబడుకొని ఆ అది వాయిస్తూ తను ఆరాధిస్తున్నప్పుడు what we have experienced is పరలోకపు అనుభవము భూలోకంలోకి తీసుకురాగల ఒక దావీదుగా దేవుడి బిడ్డను తయారు చేశాడు ఈరోజు.
తల్లిదండ్రులుగా వాళ్ళు చేసింది ఏంటి అని అంటే, ముగ్గురు బిడ్డలు కదా, ఒకడు మూగోడైతే ఏముందిలే, వాడు పాడైపోతే ఏముందిలే అని విడిచిపెట్టలేదు. దేవుని దగ్గర పోరాడినటువంటి తల్లిదండ్రులను దేవుడు ఈరోజు మన ముందు ఒక సాక్షి రూపంలో ఉంచుతున్నాడు. రెండు, వీడు నాకు ఇటువంటి అవమానాలన్నీ వచ్చినప్పుడు నాకు ఈ జీవితం వద్దు అని చాలామంది డిప్రెస్ అయిపోయి చచ్చిపోతారు, సూసైడ్స్ చేసుకుంటారు, డిప్రెషన్లో ఎక్కువ వెళ్ళిపోతారు. కానీ వీడు, నేను దేవుని సన్నిధిలో జీవించినంత వరకు దేవుణ్ణి ఆరాధించడానికే జీవిస్తాను అని నిర్ణయం తీసుకొని ఈరోజు జేసన్ ఇక్కడ చాలామందికి పిచ్చోడు అనిపించవచ్చు, హీఈస్ అబ్నార్మల్ అనిపించవచ్చు. నేను అంటాను, he is an extraordinary man of God, servant of God దేవునికి. ఎందుకంటే దేవుడు వీడికి ఇచ్చినటువంటి తలాంతులు ఈరోజు దేవుని కొరకు ఉపయోగించడానికి సిద్ధపడ్డాడు కాబట్టి సమర్పణలో ఒక భాగం అయిపోయాడు. అత్యున్నత సింహాసనం పాటలో మేము మొట్టమొదటిసారిగా తను పాడించాం. అద్భుతమైనటువంటి అభిషేకం ఉన్నటువంటి సర్వెంట్ ఆఫ్ గాడ్. ఇక్కడ ఉన్నటువంటి యవనస్తులు చాలామంది మీరు మీ లైఫ్లో when you don't commit to God, God cannot use you. ఈరోజు జేసన్ దేవుడు ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా, ఒకవేళ ఏదైనా చిన్న హోటల్కి పోయి ఏదైనా ఆర్డర్ చేసుకోమన్నా ఆర్డర్ చేసుకోలేడు, ఒంటరిగా రూమ్లో ఉండలేడు, భయము, సరిగా ఏదైనా అడిగితే సరిగా సమాధానం చెప్పలేడు. కానీ నిలబడుకొని దేవుని ఆరాధించినప్పుడు మాత్రం దేవదూతల యొక్క సమూహం అనుభవము ఈ భూలోకానికి తీసుకురాగలటువంటి సామర్థ్యాన్ని దేవుడి బిడ్డకిచ్చాడు. హల్లెలూయా. ఒకసారి దేవునికి చప్పట్లు కొడదాం.